Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తులకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాల్సిందే అంటూ ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలతో పాటు ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. విషయం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన వంద రోజుల తర్వాత వంద రోజుల సక్సెస్ సభల్లో మాట్లాడుతూ అతి పెద్ద ఆరోపణ, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డులో మరి పిగ్ ఫ్యాట్ కలిసిందని, ఫిష్ ఫ్యాట్ కలిసిందని, అనేక రకాల జంతు కొవ్వులు లడ్డులో కలిపారని, దీనిని కొన్ని మరేంటంటే ఖచ్చితంగా భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఇటువంటి వ్యాఖ్యలు చేశారు, నిరాధారమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత భక్తులందరూ విస్తుపోయారు. అయ్యో, ఇదేంటిది, నిజంగానే తిరుమల తిరుపతి లడ్డులో ఈ విధంగా జరిగిందా అనే విధంగా భక్తులకి ఒక అనుమానాన్ని అయితే మన ప్రభుత్వ పెద్దలు రేకెత్తించారు. అయితే అప్పటి మరి టీటీడీ చైర్మన్లు కానీ వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వీరిద్దరూ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేశారు. అటువంటివి అక్కడ ఏమీ జరగలేదు. తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి మీద ప్రమా ప్రమాణాలు చేస్తూ వాళ్ళు నిరూపించారు. అయితే చంద్రబాబు నాయుడు గారు తర్వాత తన రెండో స్థానంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇంకొంచెం ముందుకు వెళుతూ ఆయన దుర్గగుడిని పాయిత్యం మెట్లు కడిగి పాయశ్చిత్తం చేసుకుంటామని, తర్వాత తిరుపతిలో సభ పెడుతూ సనాతన ధర్మాన్ని మరి నెలకొల్పాలి, సనాతన ధర్మాన్ని నిలబెట్టాలి, మరి తిరుమల తిరుపతి లడ్డులో జంతు కొవ్వులు కలిపారు, పిగ్ ఫ్యాట్ను కలిపారని, ఫిష్ ఫ్యాట్ను కలిపారని, అనేక రకాలుగా మరి ఫ్యాట్లను ఇందులో కలిపారు అంటూ ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలు చేశారు. ఇంకొక అడుగు ముందుకేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి అయోధ్య రామ మందిరానికి లక్ష లడ్లు పంపించారు, ఈ లడ్డులు కూడా కలుషితమయ్యాయి, వీటిలో కూడా మరి కల్తీ అయింది, లడ్డు కల్తీ అయింది, ఈ పిగ్ ఫిష్ ఫ్యాట్ను కలిపారు అంటూ ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలు చేశారు. నిజంగా ఎంత దుర్మార్గమైన మాటలు అంటే ఇవి. అప్పట్లో ప్రజలను కూడా నిర్ఘాంతపోయారు. ప్రపంచంలో ఉన్నటువంటి మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా నిర్ఘాంతపోయారు. దీని మీద మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు మరి సుప్రీంకోర్టుకు వెళితే సుప్రీంకోర్టు మొటక్కాయలు కూడా వేసింది. మీ దగ్గర ఏ విధమైనటువంటి ఆధారాలు ఉన్నాయని మీరు ఇటువంటి ఆరోపణలు చేశారు, భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు ఎలా మాట్లాడతారంటూ చంద్రబాబు నాయుడు గారికి మొటక్కాయలు వేసింది సర్వోన్నత న్యాయస్థానం. ఆ తర్వాత తదనంతరం పెద్ద ఎత్తున డిమాండ్ రావడంతో చంద్రబాబు నాయుడు గారు తనే ఒక ఆరోపణ చేసి తనే తిరిగి సిట్టును ఏర్పాటు చేస్తే దీని మీద మళ్ళీ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు వైవి సుబ్బారెడ్డి గారు. మీరే ఆరోపణలు చేశారు, మీరే మళ్ళీ సిట్ ఏర్పాటు చేస్తే నిజ నిజాలు ఎలా బయటికి వస్తాయంటూ ఆయన న్యాయస్థానానికి వెళ్తే తర్వాత సిట్టును ఏర్పాటు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అతి భయంకరమైన నిజాలు ఏంటి అంటే ఈ సిట్టు ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది మరీ మరీ చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి సిట్టు, నిరాధారణమైనటువంటి ఆరోపణలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన సిట్టు మరి తుది ఛార్జ్ షీట్ను నెల్లూరులో ఈరోజు మరి ఏర్పాటు చేసింది. ముఖ్యంగా న్యాయస్థానానికి సమర్పించింది, తుది ఛార్జ్ షీట్ను దాఖలు చేసింది. ఈ తుది ఛార్జ్ షీట్లో సిట్ ఏమని దాఖలు చేసింది అంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డులో ఎటువంటి జంతు కొవ్వు కానీ మరి ఫిష్ కొవ్వు కానీ ఎటువంటి ఫ్యాట్ కల కలపలేదు, ఇదంతా నిరాధారం, ఎటువంటి కొవ్వు ఇందులో కలవలేదు అంటూ వీరు నిజంగా ఛార్జ్షీట్లో పొందుపరిచారు. మరి ఏదైనా జరిగి ఉంటే ఈ సిట్ చెప్పాలి కదా, మరి దీనికి ఖచ్చితమైనటువంటి సమాధానం చంద్రబాబు నాయుడు గారు చెప్పాలా, లేదంటే భక్తులకు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాల్సిందే అంటూ మరి పెద్ద ఎత్తున డిమాండ్ వస్తున్నాయి. మరి సనాతన ధర్మ మరి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ, దీని మీద మీరు ఎందుకు మాట్లాడటం లేదు? మరి న్యాయస్థానము లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి సిట్టే ఈరోజు నిర్ధారించింది. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డులో ఏ విధమైనటువంటి జంతు కొవ్వుకు సంబంధించిన అవశేషాలు కలవలేదు అంటూ మరి ఛార్జ్ షీట్లో సిట్టు పొందుపరిస్తే మీరెందుకు మాట్లాడటం లేదు? ఒకడైతే ముఖ్యంగా మాజీ మంత్రి రోజా గారి ఫ్యాటే కలిసిందని ఎంత ఘోరంగా మాట్లాడారు. మరొక నెల్లూరుకు సంబంధించిన వ్యక్తులు టీడీపీ వాళ్ళు ఎంత ఘోరంగా మాట్లాడారో మనం అందరం చూసే ఉంటాం. నిజంగా నిరాధారమైన ఆరోపణలు చేసి ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇటువంటి ఆరోపణలు చేసి హిందువులలో ఆయన మీద వ్యతిరేకత తీసుకురావాలని చెప్పేసి చేసినటువంటి ఈ పన్నాగం మొత్తం ఇప్పుడు తిరిగి వారికే కొట్టింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూనే ఉంటారు, వెంకటేశ్వర స్వామితో ఎప్పుడు మీరు ఆటలాడొద్దు అంటూ చెప్తూనే ఉంటారు. అయితే వీళ్ళు భగవంతుడిని కూడా వదలకుండా రాజకీయాలకు వాడుకున్నారు. కానీ ఈరోజు ప్రజలు మాత్రం పెద్ద ఎత్తున దుమ్మెత్తి పోస్తూ ఉన్నాడు దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. ముఖ్యంగా మరి దుర్గామాత గుడి మెట్లు కడిగినటువంటి పవన్ కళ్యాణ్, ప్రాయశ్చిత్త చేసి దీక్ష చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎక్కడా? మరి మీరు చెప్పినట్టు అయోధ్య రామ మందిరానికి పంపించిన లక్ష లడ్డుల్లో కూడా ఎక్కడ ఫ్యాట్ కలవలేదు అని మీ ప్రభుత్వం వేసినటువంటి సిట్టే ఈరోజు నిర్ధారించినప్పుడు మరి ఇప్పుడు ఖచ్చితంగా భక్తులకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలతో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు భక్తులందరికీ ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా? మరి కామెంట్లలో ఏదైనా మాట్లాడొచ్చు, ఇది నిజమా కాదా? ఈ ప్రభుత్వం వేసినటువంటి సిట్టు మరి ఈ తిరుమల తిరుపతి లడ్డులో ఫ్యాట్ కలవలేదు అని ఛార్జ్షీట్ దాఖలు చేసిందా లేదా? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే నెల్లూరులో మాట్లాడినటువంటి చిన్న చితక పెద్ద పెద్ద మేధావులందరూ కూడా ఖచ్చితంగా దీని మీద క్షమాపణ చెప్పి తీరాల్సిందే. లేకపోతే ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టనట్టు పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తూ ఉన్నాయి. తప్పకుండా ఎంపీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.